నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో పులివెందుల గడ్డ మీద ఫోకస్ పెట్టింది. ఎందుకంటే మొన్న జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించినాక మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో పులివెందుల గడ్డ మీద మనం జెండా ఎగరవేయాలని చెప్పి చంద్రబాబు గారు భారీ ప్లాన్ ఏర్పాటు చేశారు. అయితే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఖండించి ఎప్పటికప్పుడు పులివెందుల గడ్డ మీద జరుగుతున్న ప్రతి ఒక్కటి జగన్ గారికి చేరవేస్తున్నారు. అయితే జగన్ గారు వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఏ రోజు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఎప్పుడు కూడా ఖండించలే. ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని వదిలేశాడు. అయితే మనందరూ తెలుసు, సెప్టెంబర్ 2 తారీఖు ప్రతిసారి జగన్ గారు ఎంత బిజీగా ఉన్నా సరే రాజశేఖర రెడ్డి గారికి వచ్చి ఆయన చనిపోయిన సమాధి దగ్గర కొంచెం కూర్చొని ఆ తర్వాత వాళ్ళ మదర్ గారితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టిన పాపాన పోలా. ఎందుకో జగన్ గారికి ఏమనిపించిందో తెలియదు కానీ వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు తీసుకుని పూర్తిగా బయటకు వచ్చి ఒక గొప్ప ఆలోచనతోటి కీలకమైన నిర్ణయం తీసుకొని నల్లపరెడ్డిపల్లి నుంచి కూటమి ప్రభుత్వానికి ఒక గొప్ప మాసు సవాలు విసిరాడు. మరి కూటమి ప్రభుత్వం ఆ సవాల్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉందో లేదో మనకైతే తెలియదు. కానీ ఇక్కడ ప్రధానంగా మీరు చూడండి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా, లేదా మన రాష్ట్రంలో జమిలీ ఎన్నికలు వచ్చినా, లేదా 29లో అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంది? పులివెందుల గడ్డ మీద జగన్ గారిని ఓడిస్తే అసెంబ్లీలో పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీకి ఇంకా దిక్కుండదు. పార్టీ స్థాపించిన నాయకుడే అసెంబ్లీకి రాకపోతే ఆ తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలకు కూడా అసెంబ్లీ సమస్యల పవర్ ఉండదని చెప్పి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. అయితే మనందరూ తెలిసిన విషయం ఒకటి, పులివెందుల గడ్డ అది వైఎస్ఆర్సీపీ అడ్డా. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరు ఎంతమంది భయభ్రాంతులకు గురి చేసినా, ఎన్ని ఇళ్లలోకి వెళ్ళి ఎంతమంది మీద భౌతికంగా దాడులు చేసినా విజయం మట్టికి వైఎస్ఆర్సీపీ దాడ. ఇక మనందరూ తెలుసు, ఇక డబ్బుతోటో, మద్యంతోటో, చీరలతోటో, స్కూటీలతోటో, బైకులతోటో ఇంకా ఏదైనా గిఫ్ట్లు ఇచ్చినా సరే ఆ పులివెందుల గడ్డ మీద ఉన్న ప్రజలు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీకి విజయం అందిస్తారు. అయితే మనం ఇక్కడ ప్రధానంగా ఒకటి ఆలోచిస్తే, చంద్రబాబు గారు ఆయన బ్రెయిన్ ఏం బ్రెయిన్ కానీ ఆయన మైండ్ సెట్కి ఇంకో 10 మంది సీఎంలు కూడా సరిపోరు. అలాంటి స్కెచ్లు వేస్తారు చంద్రబాబు గారు. అయితే జగన్ గారు పూర్తిగా చంద్రబాబు గారి కంటే చిన్న వయసు అయినా చంద్రబాబు గారి మీద రాజకీయంగా చంద్రబాబు గారి కంటే తక్కువ ఉన్నా సరే జగన్ గారు ఎప్పటికప్పుడు చంద్రబాబు గారు వేస్తున్న ప్లాన్ని పూర్తి స్థాయిలో ఆయన ప్లాన్లు మొత్తాన్ని అప్పటర్ ఫ్లాప్ చేసుకుంటూ వస్తున్నాడు. నిన్న ఇడుపులపాయలు మనం అందరూ చూసాం, జగన్ గారు రాజశేఖర రెడ్డి గారు సమాధి దగ్గరకు వచ్చేపుండి ఆ తర్వాత వాళ్ళ మదర్ గారితో జస్ట్ అలా పలకరించి వెంటనే వచ్చేసాడు. ఎందుకంటే జగన్ గారు ఆయన షెడ్యూల్ చాలా బిజీగా ఉంది కాబట్టి వెంటనే వచ్చేసాడు. కానీ కూటమి పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాజశేఖర రెడ్డి గారి మదర్ని, సారీ రాజశేఖర రెడ్డి గారి మిస్సెస్ని, జగన్ గారిని కనీసం తల్లికి ఇచ్చే గౌరవం ఇదేనా? తల్లిని అవమానించవు, తల్లిని కించపరచవు, కనీసం తల్లి గారికి మీ 10 నిమిషాలు 5 నిమిషాలు కూడా టైం కేటాయించలేవా? తల్లి కంటే నీ బయట ప్రైవేట్ మీటింగ్లు ఎక్కువ అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాజశేఖర రెడ్డి గారి మిస్సెస్ని, జగన్ గారి వీడియోని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పెట్టి ట్రోల్ చేసుకుంటూ వస్తున్నారు. మనందరం చూసాం. విజయమ్మ గారి దగ్గరికి వచ్చారు, జగన్ గారి దగ్గరికి వచ్చారు, జగన్ గారికి హగ్ ఇచ్చారు, సేకండ్ ఇచ్చారు, ఇక్కడ చిన్న ముద్దు కూడా పెట్టింది, అది కూడా మనం చూసాం. కానీ వీళ్ళు మట్టికి వీళ్ళకి ఎటువంటి చిన్న చిన్న ఆధారాలు కూడా దొరకలాడ. ఏదో విధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద ఏదో ఒక నింద వేయాలి, ఏదో విధంగా వాళ్ళు ట్రోల్ చేయాలి, ఏదో ఒక విధంగా వీళ్ళ కుటుంబాన్ని నడు రోడ్డు మీదకి వీడ్చి ఇష్టం వచ్చినట్టుగా పబ్లిక్లో పెట్టాలి, ఈ కుటుంబాన్ని అవమానించాలని చెప్పి మన వాళ్ళు వేసే ప్లాన్లు మొత్తం ఇవన్నీ. నిజంగా ప్రయాణ దేవుడు ఉన్నాడు, రాజశేఖర రెడ్డి గారికి అన్నీ తెలుసు. ఆయన ఆశీస్సులతోనే ఈరోజు జగన్ గారు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజల ముందుకు వచ్చి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుని పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాడు. కానీ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మటుకి ఎప్పటికప్పుడు రాత్రి మొగలు కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీని పాతాళానికి దొక్కడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు 2 దిక్కల పోటీ చేశాడు, ఓడిపోయాడు. ఆయన తరపున ఒక ఎమ్మెల్యే పోటీ చేశాడు, ఆయన విజయం సాధించాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు పొత్తు పెట్టుకున్నాక పవన్ కళ్యాణ్ గారు 20 సీట్లు పైన సాధించాడు. ఇదే విధంగా ఈరోజు జగన్ గారికి 11 సీట్లు వచ్చినాయి. రేపు ఇదే 11 పక్కన ఇంకొకటి పెట్టండి, 11 పక్కన ఇంకొకటి చేరిస్తే ఎంత అయింది? 111 అయింది, అంటే 111. ఈ 111 చాలవా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ప్రధాన ప్రతిపక్షాల పార్టీలు కూర్చోబెడతానికి? ఇదే 111 సీట్లతో వైఎస్ జగన్ గారు అసెంబ్లీకి రావడానికి నిమిషం పట్టదు ఇప్పుడున్న పరిస్థితులు అయితే. కానీ చాలామంది మట్టుకి రాజశేఖర రెడ్డి గారు జగన్ గారికి ఆశీస్సులు పంపిస్తున్నాడు, జగన్ గారు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజల్లో పేరు పొందాడు, ఇదే వైసీపీ పార్టీని భూస్థాపితం చేస్తే ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి 15 సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాలైనా సరే తిరుగులేదని చెప్పి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ మనందరం చూసాంగా. మన జడ్పీటీసీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించింది. అయినా సరే పాపం వైసీపీ పార్టీల్లో చూసి చూడనట్టుగా మౌనంగా వదిలేశారు. వాళ్ళు ఓట్లు అయిపోయినా సరే వాళ్ళు ఓట్లు వీళ్ళు వేసుకున్నారు. వాళ్ళు పోలింగ్ బూత్కు రానికుండా వాళ్ళ తరిమేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆ పోలింగ్ బూత్ వద్ద అరాచకాలు సృష్టించి అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేశారు పులివెందుల ఘటనని. నాకు నిన్న ఒక మిత్రుడు కనపడ్డాడు, అతను పులివెందుల్లో వేరే వర్క్ చేస్తున్నాడు. నేను అడిగా, మొన్న జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో ఎంత ఘోరంగా జరిగినాయి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు మొత్తం భయభ్రాంతులకు గురయ్యారు పులివెందులో జరిగిన సంఘటనలు అని అడిగా. మీరు చెప్పింది నిజమే, కానీ అక్కడున్న పరిస్థితులు వేరేగా ఉన్నాయి.
జగన్ గారు కానీ ఆడ కూర్చుంటే ఇదే జడ్పీటీసీ ఎన్నికలకి జస్ట్ జగన్ గారు ఇప్పుడైతే ఆయన పార్టీ కార్యాలయానికి వచ్చి ఏ విధంగా అయితే వెళ్ళిపోయాడో అదేవిధంగా జస్ట్ ఒక 1 అవర్ పులివెందుల కానీ వచ్చి వెళ్ళుంటే బీటెక్ రవి దంపతులు అడ్రస్ లేకుండా పారిపోయేవాళ్ళు అని చెప్పి అన్నారు. పులివెందుల గడ్డ మీద ఉన్న ప్రజలందరూ నేను అడిగా, నమ్మితే ప్రాణం ఇస్తారు, తేడా వస్తే ప్రాణం తీస్తారు, అవసరమైతే అప్పు చేసైనా సరే వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లోనే ఆడకొచ్చిన వాళ్ళని మర్యాదగా చూసుకొని జాగ్రత్తగా పంపిస్తారంట. అంత మంచితనంగా ఉన్న పులివెందుల గడ్డ మీద ప్రజలు ఈరోజు జగన్ గారికి పూర్తి స్థాయిలో ఆ పులివెందుల గడ్డ మీద జగన్ గారు వ్యతిరేకత తీసుకొస్తున్నారు. అయినా సరే జగన్ గారు వీళ్ళు చేసే అరాచకాలను ఎప్పుడు కూడా ఒక ట్వీట్ ద్వారా ఖండించాడు, కానీ పూర్తి స్థాయిలో బహిరంగ ఖండించాల. కానీ ఎందుకో ఏమో కానీ జగన్ గారు ఇడుపులపాయ నుంచి బయటికి రావడం కూటమి ప్రభుత్వానికి ఒక గట్టి సవాలు విసిరాడు. నిజంగా అది బైలక్కు నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా ఆశీస్సుల ద్వారా వచ్చిన పౌరో మరి ఏమో కానీ, లేదంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు వేల మంది కార్యకర్తల నాయకులు జగన్ గారి ఘన స్వాగతం పలకటం, దాన్ని చూసి జగన్ గారు పూర్తి స్థాయిలో సంతోషంతో మైకు తీసుకుని నల్లపరెడ్డి పల్లెలో గర్జించడం. ఒకటి ఆలోచించుకోండి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, 164 సీట్లు వచ్చినాయి. మరి 164 సీట్లు వస్తే ఈ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎక్స్సీఎం జగన్ గారైనా ఎక్కడికి వచ్చినా సరే వేల మంది కార్యకర్తల నాయకులు ఎందుకు వస్తున్నట్టు? మరి ఈ ఓట్లన్నీ ఎటుపోయినాయి? దీన్ని బట్టి ఆలోచించుకోండి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కష్టపడి ఘన విజయం సాధించారా, లేదా దొంగ ఓట్లు స్కామ్ చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు అధికారంలోకి వచ్చారా? ఈరోజు జగన్ గారికి నల్లపరెడ్డి పల్లిలో వేల మంది కార్యకర్తల నాయకులు, జగన్ గారి వీరబ్బాన్లు, రైతులు ఘన స్వాగతం పలికారు. మరి మన జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో ఈ ఓట్లు నెట్టెళ్ళిపోయినాయి. బాగా ఆలోచించండి. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద రాష్ట్రం మొత్తం ప్రజలు వ్యతిరేకతున్నారు. నేను కూటమి ప్రభుత్వాన్ని కూడా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా, నారా చంద్రబాబు గారికి మళ్ళీ 29 అధికారంలోకి కానీ రావాలి మీరు అనుకుంటే బహిరంగ మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీల్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క గ్రామంలో అమలు చేయండి. ప్రతి ఒక్క పంచాయతీకి ప్రతి ఒక్క ఇంటికి చేరే వరకు చూడండి, ప్రతి ఒక్క మండలంలో ఇంటింటికి చేరే వరకు చూడండి. కానీ ఆ ప్రభుత్వంలో చేరిని ఈ ప్రభుత్వంలో చేరల. అందుకే ప్రజలు మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చినా సరే ఈరోజు అదే ప్రజలు మీరు ఎక్కడికి వచ్చినా సరే వేల మంది కార్యకర్తలు నాయకులు మీ మీటింగులకు రావట్లా, మీ రోడ్ షోలకు రావట్లా, మీ బహిరంగ సభలకి పూర్తి స్థాయిలో నాయకులు కార్యకర్తలు దూరంగా ఉంటున్నారు. ఇదే ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే వేల మంది కార్యకర్తలు నాయకులు అభిమానులు ఘన స్వాగతం పలుకుతున్నారు. అంటే దీన్ని బట్టి మీ మీద పూర్తిగా రాష్ట్రంలో ఎక్కడికక్కడ వ్యతిరేకత పెరిగిపోయింది.
ఎన్ని ఏదైనా సరే కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన చేస్తే నేను కూటమి ప్రభుత్వం కొంచెం మంచిగా చెబుతా. ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ కీలకమైన నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ప్రజల దగ్గరకు వచ్చి పేద ప్రజల జీవితాలు వెలుగులు నింపుతున్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ గురించి కూడా నేను చెప్తా. ఎందుకంటే ఏ పార్టీని మనం హైలైట్ చేయాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు జగన్ గారి గురించి చెప్పాం, రేపు చంద్రబాబు గురించి చెప్తాం, రేపు పొద్దున పవన్ గారి గురించి చెప్తాం, అట్లా ఏం లేదు. రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఎప్పుడైతే ఉంటారో, రాష్ట్రంలో ప్రజలు ఏ నాయకుడిని అయితే ఆదరిస్తారో, రాష్ట్రంలో ప్రజలు పూర్తి స్థాయిలో ఏ పార్టీని అయితే నమ్ముతారో ఆ పార్టీకి ఆ నాయకుడి గురించి మనం గొప్పగా చెప్తాం. ఏ నాయకుడైతే మంచి చేసి పేద ప్రజల జీవితాలు వెలుగులు నింపుతాడో వాళ్ళ గురించి మనం గొప్పగా చెప్పుకుంటూ వస్తాం. Thank you.